స్వామి గారికి, అలాగే ముందుగా ఈ అవార్డు ప్రకటించగానే ఒక ఘనమైన అభినందన సభని ఏర్పాటు చేసినటువంటి శ్రీ మిరియాల గోపికుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిరియాల ప్రసాదరావు గారికి కూడా అవార్డుల కోసమే, ఎవరి మెప్పు కోసమో కాకుండా తన ఆత్మతృప్తి కోసం ఒక పౌరునిగా తన విద్యుత్ ధర్మం కోసం పనిచేసే వ్యక్తి శ్రీ జాస్తి వీరాంజనేయ గారు. వారు మరెంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, మరెన్నో అవార్డులు వారి చేతులను అలంకరించాలని ఆశిస్తూ దేశరత్న అవార్డు అందుకున్న శ్రీ జాస్తి వీరాంజనేయులు గారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ గుంటూరు నగర సాంస్కృతిక మరియు సంగీత కళాకారుల ఐక్యవేదిక తరఫున మీ అబ్దుల్ ఖాదర్, హిందీ ఉపాధ్యాయులు. Thank you అండి.
క్లాప్స్ అండి. ఏమండి, అంత అద్భుతమైన అవార్డు తీసుకున్న సార్ని మనం అభినందించుకోవద్దు? ఒకసారి ప్రజెంట్ చేయండి సన్మాన పత్రాన్ని.
అబ్దుల్ ఖాదర్ గారు ఇప్పుడు సన్మాన పత్రం ప్రజెంట్ చేస్తున్నారు. వెళ్ళండి వెళ్ళండి, ముందుకెళ్ళండి.
చదువు చదువుతారా చదువుతారా? ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ తరఫున ఒక అభినందన పత్రం, సేవారత్న అవార్డు ప్రదానం.
మరి అలాగే సాయిబాబా తరఫున వెంకాయమ్మ గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇస్మాయిల్ గారు. ఒకసారి క్లాప్స్ కొట్టండి. పెద్ద ఖర్చుతో కూడినవి కాదనుకుంటానుగా.
సన్మానమా? రాలేదు.